నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము వింశః సర్గః 20వ సర్గ. ఖరుడు పంపిన 14 రాక్షసులను రాముడు సంహరించుట. తతః శూర్పణఖా ఘోరా రాఘవాశ్రమమాగతా రాక్షసానాచక్షేతౌ భ్రాతరౌ సహ సీతయా. పిమ్మట భయంకరురాలైన ఆ శూర్పణఖ రాముని ఆశ్రమమునకు వెళ్లి సీతను రామలక్ష్మణులను ఆ రాక్షసులకు చూపెను. తే రామం పర్ణశాలాయాముపవిష్టం మహాబలం దదృశుః సీతయా సార్ధం వైదేహ్యా లక్ష్మణేన చ. ఆ రాక్షసులు జనకపుత్రి అయిన సీతతోనూ లక్ష్మణునితోనూ పర్ణశాలలో కూర్చుని ఉన్న మహాబలశాలి అయిన ఆ రాముడిని చూచిరి. తాన్ దృష్ట్వా రాఘవ శ్రీమానాగతాన్ తాం చ రాక్షసీం అబ్రవీద్భ్రాతరం రామో లక్ష్మణం దీప్తతేజసం. శ్రీమంతుడు రఘువంశ సంజాతుడు అయిన రాముడు వచ్చిన ఆ రాక్షసులను ఆ రాక్షసిని చూచి తేజస్సుతో ప్రజ్వలించుచున్న తమ్ముడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. ముహూర్తం భవ సౌమిత్రే సీతాయాః ప్రత్యనంతరః ఇమానస్యావధిష్యామి పదవీమాగతానిహ. ఓ లక్ష్మణ, ముహూర్త కాలము పాటు సీత దగ్గర ఉండి ఈమెను రక్షించుము. ఈ రాక్షసిని అనుసరించి ఇక్కడికి వచ్చిన ఈ రాక్షసులను చంపెదను. వాక్యమేతత్తతః శ్రుత్వా రామస్య విదితాత్మనః తథేతి లక్ష్మణో వాక్యం రామస్య ప్రత్యపూజయత్. పిమ్మట లక్ష్మణుడు ప్రసిద్ధమైన బుద్ధిగల రాముని మాటలు విని అటులనే చేసెదను అని పలుకుచూ ఆ రాముని వాక్యమును గౌరవించెను. రాఘవోపి మహచ్చాపం చామీకర విభూషితం చకార సద్యం ధర్మాత్మా తాని రక్షాంసి చాబ్రవీత్.
ధర్మాత్ముడైన రాముడు బంగారముతో అలంకరించబడిన గొప్ప ధనుస్సుకు నారికట్టి ఆ రాక్షసులతో ఇట్లు పలికెను. పుత్రౌ దశరథస్యావాం భ్రాతరౌ రామలక్ష్మణౌ ప్రవిష్టౌ సీతయా సార్ధం దుశ్చరం దండకావనం. రామలక్ష్మణులు అను పేర్లు గల మేమిద్దరము దశరథుని కుమారులము. సంచరించుటకు చాలా కష్టమైన ఈ దండకారణ్యములోనికి సీతతో కూడా ప్రవేశించినాము. ఫలమూలాశనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ వసంతౌ దండకారణ్యే కిమర్థముపహింసథ. ఫలములను మూలములను భుజించుచు ఇంద్రియ నిగ్రహముతో ధర్మమును ఆచరించుచు దండకారణ్యములో తాపసులుగా నివసించుచున్న మమ్ములను మీరు ఎందుకు బాధించుచున్నారు? యుష్మాన్ పాపాత్మకాన్ హంతుం విప్రకారాన్ మహాహవే ఋషీణాం తు నియోగేన ప్రాప్తోహం సశరాయుధః. హింసచేయు పాపాత్ములైన మిమ్ములను యుద్ధములో చంపుటకై నేను ఋషుల ఆజ్ఞచే బాణములు ఆయుధములు ధరించి వచ్చినాను. తిష్టతైవాత్ర సందుష్టా నోపావర్తితుమర్హథ యది ప్రాణైరిహార్థో వా నివర్తధ్వం నిశాచరాః. అతి దుష్టులైన ఓ రాక్షసులారా, అక్కడనే నిలబడండి, తిరిగి వెళ్ళకండి. ప్రాణాల మీద ఆశ ఉన్నచో తిరిగి వెళ్ళిపోండి. తస్య తద్వచనం శ్రుత్వా రాక్షసాస్తే చతుర్దశ ఊచుర్వాచం సుసంక్రుద్ధా బ్రహ్మఘ్నాః శూలపాణయః. శూలములు హస్తములలో ధరించి ఉన్న బ్రహ్మహత్యా పాతకులైన ఆ 14 రాక్షసులు రాముని మాటలు విని చాలా కోపించిన వారై ఇట్లు పలికిరి. క్రోధముత్పాద్యనో భర్తుః ఖరస్య సుమహాత్మనః త్వమేవ హాస్యసే ప్రాణానద్యాస్మాభిర్హతో యుధి. మా ప్రభువు మహాత్ముడు అయిన ఖరునకు కోపము కలిగించిన నీవే ఇప్పుడు మా చేత యుద్ధమునందు చంపబడి ప్రాణములు విడువగలవు. కాహి తే శక్తిరేకస్య బహూనాం రణమూర్ధని అస్మాకమగ్రతః స్థాతుం కిం పునర్యోద్ధుమాహవే. మా చాలామంది ముందు యుద్ధరంగాగ్రభాగమున నిలచుటకు ఏకాకివైన నీకు శక్తి ఎక్కడిది? నీవు రణములో మాతో యుద్ధము చేయుట కూడానా?
ఏహి బాహుప్రయుక్తైర్నః పరిఘైః శూలపట్టిసైః ప్రాణాంస్త్యక్షసి వీర్యం చ ధనుశ్చ కరపీడితం. మేము ప్రయోగించిన పరిఘల చేతను, శూలముల చేతను, పట్టిసముల చేతను నీ ప్రాణములను పరాక్రమమును చేతిలో ధరించిన ధనుస్సును కూడా విడచివేసెదవు. రమ్ము. ఇత్యేవముక్త్వా సంక్రుద్ధా రాక్షసాస్తే చతుర్దశ చిక్షిపుస్తాని శూలాని రాఘవం ప్రతి దుర్జయం. ఆ 14 రాక్షసులు కోపముతో ఇట్లు పలికి శూలములను జయింపశక్యము కాని రాముని మీదకు ప్రయోగించిరి. తాని శూలాని కాకుత్స్థ సమస్తాని చతుర్దశ తావద్భిరేవ చిచ్ఛేద శరైః కాంచన భూషణైః. ఆ 14 శూలములను అన్నింటినీ కూడా రాముడు బంగారు అలంకారముగల 14 బాణములతో ఛేదించెను. తతః పశ్చాన్మహాతేజా నారాచాన్ సూర్య సన్నిభాన్ జగ్రాహ పరమక్రుద్ధశ్చతుర్దశ శిలాసితాన్. పిమ్మట మహాతేజస్శాలి అయిన రాముడు చాలా క్రుద్ధుడై రాతిపై సానబెట్టిన సూర్యుని వలె ప్రకాశించుచున్న 14 నారాచ బాణములను గ్రహించెను. గృహీత్వా ధనురాయమ్య లక్ష్యానుద్దిశ్య రాక్షసాన్ ముమోచ రాఘవో బాణాన్ వజ్రానివ శతక్రతుః. రాముడు ధనుస్సు గ్రహించి దానిని వంచి రాక్షసులను గురిచూచి దేవేంద్రుడు వజ్రాయుధములను విడచినట్లు బాణములను విడచెను. రుక్మపుంఖాశ్చ విశిఖా దీప్తా హేమ విభూషితాః తే భిత్వా రక్షసాం వేగాద్వక్షాంసి రుధిరాప్లుతాః వినిష్పేతుస్తతో భూమౌ న్యమజ్జంతాశనిస్వనాః. బంగారు పొన్నులతో ప్రజ్వలించుచున్న బంగారము చేత అలంకరింపబడిన ఆ బాణములు వేగముగా రాక్షసుల వక్షస్థలములను భేదించి రక్తము చేత తడవబడినవై వాళ్ల శరీరముల నుండి బయటకు వచ్చి ఉరుముమంటి ధ్వనితో భూమిని భేదించుకుని దానిలో ప్రవేశించినవి. తే భిన్న హృదయా భూమౌ ఛిన్నమూలా ఇవ ద్రుమాః నిపేతుః శోణితార్ద్రాంగాః వికృతా విగతాసవః. ఆ రాక్షసుల హృదయములు బ్రద్దలైపోయెను, శరీరములు రక్తముతో తడిసెను. ఈ విధముగా ఆ రాక్షసులు ప్రాణములు విడచి వికృత రూపములతో మొదళ్లు నరికివేసిన చెట్ల వలె నేలపై పడిరి. తాన్ దృష్ట్వా పతితాన్ భూమౌ రాక్షసీ క్రోధమూర్ఛితా పరిత్రస్తా పునస్తత్ర వ్యసృజద్భైరవస్వనాన్. శూర్పణఖ నేలపై పడిపోయిన ఆ రాక్షసులను చూచి కోప భయములతో అక్కడ మరల భయంకరములైన ధ్వనులను చేయుచూ అరచెను. ఉపగమ్య ఖరం సాతు కించిత్ సంశుష్క శోణితా పపాత పునరే వార్తా సనిర్యాసేవ సల్లకీ. ఆ శూర్పణఖ కొంచెము ఎండిన రక్తముతో జిగురు కారుచున్న లతవలే మరల ఖరుని వద్దకు వచ్చి దుఃఖితురాలై నేలమీద పడెను. భ్రాతుః సమీపే శోకార్తా ససర్జనినదమ్ముహుః సస్వరం ముముచే బాష్పం విషణ్ణవదనా తదా. ఆమె సోదరుని దగ్గర బిగ్గరగా ఏడ్చుచూ దుఃఖపీడితురాలై దిగులు చెందిన ముఖముతో కన్నీళ్లు కార్చెను. నిపాతితాన్ దృశ్య రణేతు రాక్షసాన్ ప్రధావితా శూర్పణఖా పునస్తతః వధం చ తేషాం నిఖిలేన రక్షసాం శశంస సర్వం భగినీ ఖరస్య సా. శూర్పణఖ ఆ రాక్షసులు రణమునందు చంపబడుట చూచి మరల పరుగెత్తుకెళ్లి ఆ రాక్షసులందరూ మరణించిన విషయమును పూర్తిగా ఖరునకు చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే వింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.